Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో మీకు మీ కుటుంబాలకు శుభములు తెలియచేస్తూ మరి ఒక రోజు దేవుని యొక్క వాగ్దానంను మీ గృహాల యొద్దకు తీసుకురావడానికి ప్రభు కృపనిచ్చి ఉన్నారు. అపోస్తులైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ 12వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నారు. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుడు తన వాక్యము మన వెనుకల్లో దీవించి వాక్యములు బలపరిచి స్థిరపరచినట్లుగా నడిపించునుగాక. ప్రభునందు ప్రియ సహోదరి, దేవుని వాక్యము సెలవిస్తుంది, నిరీక్షణ గలవారై సంతోషిస్తూ అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడు తెరవబడునని ప్రభు మాట ఇచ్చాడు. మాట ఇచ్చి నెరవేర్చువాడాయన. కాబట్టి మనము ప్రభు సన్నిధిలో అడిగినప్పుడు, మీరు ప్రార్థించినప్పుడు వేటిని అడుగుదురో అవి పొంది ఉన్నారని నమ్ముడి అంటాడు. కాబట్టి మనము ప్రభు సన్నిధిలో అడిగినప్పుడు అవి పొందుకుంటాము అనే నిరీక్షణ కలిగి ఉందాం. పొందుకుంటున్నామనే నిరీక్షణలో సంతోషిస్తూ ఉందాం. పౌలు గారి సంఘానికి జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాలు, శ్రమలో ఓర్పు కలిగి పట్టుదలతో ప్రార్థించు, పట్టుదలతో ప్రార్థించి ఆశీర్వదించబడిన వారిని గురించి మనం వింటాం. కాబట్టి నీవు పట్టుదలతో ప్రార్థిస్తే నిశ్చయముగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ స్థితిని అభివృద్ధి పరచువాడాయన. కాబట్టి నిరీక్షిస్తూ ప్రభు సన్నిధిలో కనిపెడదాం, సంతోషిద్దాం, ప్రభువులో నిత్యము ఆనందించువారుగా ఉందాము, ఆయన మహిమ కొరకు జీవించువారుగా సిద్ధపడదాం. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు వందనాలు. మరి ఒక రోజు మీ వాగ్దానమును నమ్మి మీ సన్నిధిని చేరిన నన్ను మమ్ములను దీవించండి. దినమంతయు మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా దయచేయండి. ఎందరైతే వీక్షిస్తూ నీ వాగ్దానం కొరకై నిరీక్షణ కలిగి సంతోషిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో వారిని బలపరిచి స్థిరపరచండి. మీరు ఆకడికై సిద్ధపరచండి. ఎంతవరకు మీరు మాకు తోడుగున్నారు, ఇకను కూడా మాకు తోడుగా ఉండి మా ప్రతి పనిలో మార్గమంతటిలో సహాయం చేసి మీ చిత్తములో జీవింపచేయమని, నీ రాకడికై ప్రతినిత్యము మమ్మల్ని సిద్ధపరిచి ఆ నిత్య మహిమలో చేరు వరకు నమ్మకమైన యథార్థమైన జీవితాలు అనుగ్రహించమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి పొందుకున్నాము మా ప్రియ పరమ తండ్రి, ఆమేన్. ప్రభునామన స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.